అడవి జంతువులను వేటాడిన ఇద్దరు వ్యక్తులకు రిమాండ్ విధించిన కోర్టు. నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ టైగర్ ప్రాంతం పదర మండలం మద్దిమడుగు రేంజ్ పరిధిలోని బాపనపాడు బీట్ ఏరియాలో ఈ నెల 17 అడవి జంతువులైన ఉడుములు వేటాడి పట్టినటువంటి కేసులో ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు పదరా అడవిశాఖ రేంజ్ అధికారి మనోహర్ తెలిపారు. హనుమంతు, మోతిలాల్లను డివిజన్ ఆఫీస్కు పిలిచి విచారణ జరుపగా వారిరువురు నేరాన్ని ఒప్పుకన్నారని తెలిపారు. అందులో ఒకరు హనుమంతు ఫారెస్ట్ బీట్ అధికారిగా సిద్దాపూర్ బీట్, అచ్చంపేట రేంజ్లో విధులు నిర్వర్తిస్తున్నారు. వారిని కల్వకుర్తి కోర్టులో హాజరుపరచగా వారికి కోర్టు 14 రోజులు డిమాండ్ విధించిందని తెలిపారు.
Like, share, subscribe.
Super ఉరికినాయి. ఇదొక్కటే చచ్చిపోయింది, రెండు చచ్చినాయి. అది చచ్చినట్టే ఉంది.
చచ్చినట్టు యాక్షన్ పట్టించింది కానీ
ఇది కూడా బతికే ఉంది. ఇది ఇప్పుడే ఊపిరిపోయి.
చచ్చిపోయింది కదా అది. ఓకే.